హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రశాంతి. ఈరోజు వీడియోలో మనం nanna -puli katha అయితే చెప్పుకోబోతున్నాము. ఒక చిన్న పల్లెలో రామయ్య అనే ఒక మోతుబారి ఉన్నాడు. అతనికి పొలం మరియు గొర్రెల మంద ఉన్నది. ఒకరోజు మందని తోలుకొని వెళ్తూ కూలీలతో పాటు తన కొడుకు సాయన్నని కూడా తీసుకొని పొలానికి వెళ్ళాడు. మందని కాపలా కాయమని తన కొడుకుకి చెప్పాడు. సాయన్న సరేనన్నాడు. ఇక్కడ అప్పుడప్పుడు పులి వస్తూ ఉంటుంది, ఒకవేళ పులి వస్తే కేక వెయ్యి అని జాగ్రత్త చెప్పి తాను పనిలో నిమగ్నమైనాడు. సాయన్న ఆకతాయి కుర్రాడు. తండ్రిని ఆట పట్టించాలి అనుకున్నాడు. కొంతసేపటికి నాన్నా పులి వచ్చింది అని అరిచాడు. తండ్రి నిజంగా పులి వచ్చిందేమో అని వెంటనే వచ్చాడు. కానీ సాయన్న పులి లేదు గిలి లేదు, హాస్యానికి అరిచాను అన్నాడు. మళ్ళీ కాసేపటికి మరలా నాన్నా పులి అని అరిచాడు. తండ్రి రాగానే హాస్యానికి అన్నానని చెప్పాడు. మూడోసారి నిజంగానే పులి వచ్చింది. నాన్నా పులి అని అరిచినా తండ్రి హాస్యానికి అనుకొని రాలేదు. పులి వచ్చి ఒక గొర్రె పిల్లను నోట కరుచుకొని వెళ్ళిపోయింది. నీతి: హాస్యానికైనా అబద్ధం ఆడరాదు.